సంవత్సర శుభాకాంక్షలు. ఉత్సాహం అనేది చాలా ట్వంటీ త్రీ కాస్త ట్వంటీ ఫోర్ అవుతుంది, లాస్ అయ్యాను అని చెప్పొచ్చు. పెద్ద షాకింగ్ న్యూస్ జరిగిందండి. ఏం, నా దగ్గర డబ్బులు లేవు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో పెళ్ళి ఎవరైనా చేసుకుందాం అనుకుంటున్నారేమో.
అందరికీ నమస్తే, welcome back to our channel Amee tho alaa. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా wish you very happy new year అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ కూడా ఈ ఇయర్ ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడే పూజ కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఈ ఇయర్ చాలా స్పెషల్ అండి. ఎందుకు చెప్పాలా? ఎందుకంటే లీప్ ఇయర్ కాబట్టి. ముందుగా లీప్ లీప్ ఇయర్ లీప్ ఇయర్లో పుట్టిన ప్రతి ఒక్కరికి కూడా హ్యాపీ బర్త్డే అండి. ఎందుకంటే ఎవ్రీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి వస్తుంది కదా లీప్ ఇయర్, సో అందుకని చెప్తున్నా. జస్ట్ కిడింగ్. విషయానికి వస్తే మనం అనుకుంటాం అంటే చాలా ఎనర్జెటిక్ ఉంటాం అనమాట. మనము థర్టీ ఫస్ట్ డే అయితే చాలా చాలా ఎనర్జెటిక్ ఉంటాము. ఒక కొత్త ఉత్సాహం అనేది చాలా పీపుల్లో చూస్తూ ఉంటాము. యాక్చువల్గా థర్టీ ఫస్ట్ డే మార్నింగ్ నేను జాగింగ్కి వెళ్తే అందరూ పొద్దున్నే ఎంతో ఉత్సాహంగా ఏదో ఇంకా న్యూ ఇయర్ వస్తుందన్న ఆనందంలో ఏదో వచ్చేస్తుంది, మనము మన లైఫ్లు మారిపోతాయని ఒక ఉత్సాహంతో ఉంటారనమాట న్యూ ఇయర్ ముందు డే అయితే. సో న్యూ ఇయర్ వచ్చేస్తుంది, అట్లా మళ్ళీ సంక్రాంతి, అట్లా డేస్ అయితే గడిచిపోతూనే ఉంటాయి, అది మామూలే. బట్ ఇలా ఎందుకు అంటే ప్రతి మనిషి లైఫ్ ఎలా ఉంటుందంటే ఏదో ఒక చిన్న ఆశ మీద బతుకుతూ ఉంటుంది ఉంటారు కదా. సో ఆ ఆశ అనేది ఈ విధంగా కొన్ని ఫెస్టివల్స్ వస్తే అదొక కొత్త ఉత్సాహం, న్యూ ఇయర్ వస్తే అదొక కొత్త ఉత్సాహం, ఆ విధంగా. బట్ న్యూ ఇయర్ వస్తే ఒక నెంబర్ మారుతుంది అంతే, ట్వంటీ త్రీ కాస్త ట్వంటీ ఫోర్ అవుతుంది, that's it. But మన లైఫ్లో ఏం చేంజెస్ వస్తున్నాయి అది ఇంపార్టెంట్ కదా. మనం ఒక డెసిషన్ తీసుకుంటే దాని మీద ఎంతవరకు మనం నించుంటున్నామో అది చాలా చాలా important guys. So new year వస్తుంది, నేను ఇది చేసేస్తా అది చేసేస్తా అని చాలా మంది అనుకుంటారు పీపుల్. బట్ ఒకటి రెండు రోజులు, వన్ వీక్, మహా అయితే వన్ మంత్ తర్వాత యథా రాజా తథా ప్రజ అన్నట్టు అలా నడు నడుస్తుంది టైం. తర్వాత తిరిగి చూసుకుంటే సిక్స్ మంత్స్, వన్ ఇయర్, మళ్ళీ న్యూ ఇయర్, మళ్ళీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా ఇలాగే ఉంటుంది. సో ఇలా కాకుండా ఒక్క నిర్ణయం తీసుకొని దాని మీద స్థిరంగా కూర్చొని దాని మీదనే ఒకే కాన్సన్ట్రేషన్తో ఒకటే పెట్టుకుని మనం వర్క్ చేస్తే ట్వంటీ ట్వంటీ ఫైవ్ కల్లా మన తలరాత అనేది మనమైతే మార్చుకోవచ్చు. ట్వంటీ ట్వంటీ త్రీ అనేది నా లైఫ్కి వచ్చేసరికి అంత మెమొరబుల్ ఇయర్ అయితే కాదనమాట. నాకు
ట్వంటీ ట్వంటీ త్రీలో ఒక పెద్ద షాకింగ్ న్యూస్ జరిగిందండి. ఏంటంటే అది మిన్నీ అనమాట. అది మిన్నీ నాకు నా ప్రపంచం, నా బెస్ట్ ఫ్రెండ్, ఇంకా ఎవ్వరూ లేరు అనమాట. ఎవరైనా దాని తర్వాతే. సో దాన్ని లాస్ అయ్యాను అనమాట. అంటే చాలా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అనమాట. సో మిన్నీ ఎవరు అని అనుకుంటున్నారు కదా మీరు, ఎవరంటే నా ఫోన్ అనమాట.
నేను నా ఫోన్కి మిన్నీ అని పేరైతే పెట్టుకున్నాను. బట్ మిన్నీ నా ఫోన్ నేను ఇట్లే ఒక వీడియో షూట్ చేస్తుంటే కింద పడి డవామని పగిలిపోయింది అనమాట. అది పగిలిపోతే అసలు ఫస్ట్ డే ఓకేలే మళ్ళీ కొనుక్కోవచ్చు అనుకున్నాను. బట్ అది కొనాలంటే దాన్ని కొనేంత డబ్బులు అయితే ఉండాలి కదా, నా దగ్గర డబ్బులు లేవు అనుకున్నాను అనమాట. ఇంట్లో ఉన్న వాళ్ళు కొనిస్తారులే ఎవరో ఒకరు అనుకున్నాను. బట్ అది నేను అనుకున్నంత త్వరగా అయితే జరగలేదనమాట. నేను నా ఫోన్ లేకుండా దగ్గర దగ్గర ఒక వన్ మంత్ అయితే ఉన్నాను. వీడియోస్ వీడియోస్ అప్పుడే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఆ వీడియోస్కి ఎన్ని వ్యూస్ వస్తున్నాయి, ఏం ఎంతమంది సబ్స్క్రైబర్స్ వస్తున్నారో కూడా తెలియదు అనమాట. సో చాలా చాలా క్యూరియాసిటీ, అసలు ఏం నా ఫోన్ కొనిస్తారా కొనిరా. కానీ అప్పుడు అనిపించింది నాకు, అరే ఇట్లా ఉండకూడదు లైఫ్ అంటే, ఏదైనా జాబ్ ఉండాలి, జాబ్ లేకపోతే అసలు మనకు కావాల్సినప్పుడు మనం అనుకున్న టైంలో మనం ఏది చేయలేము అని ఒక ఇదైతే వచ్చింది నాకు. అనుకున్నాను అనమాట, ఖచ్చితంగా ఏదైనా జాబ్ చేయాలని చెప్పేసి చాలా ఇంటర్వ్యూస్కి వెళ్ళాను నేను. జాబ్ తెచ్చుకోవాలి ఎట్లయినా అని చెప్పి. అంటే ఫోన్ పగిలిపోయింది అంటే మనకు కొన్ని మన లైఫ్లో కొన్ని జరుగుతాయి, దానివల్ల మనకు చాలా జ్ఞానోదయం జరుగుతుంది అనమాట. బట్ నేను అనుకున్నాను ఒక్క టెన్ థౌసండ్తో ఏదైనా ఫోన్ కొనుక్కున్నాము, అసలు ఏంటా ఈ ఫోన్ లేకపోతే, అంటే నేను ఫోన్లో చాలా నేర్చుకుంటుంటాను అనమాట. సో ఫోన్ లేకపోతే ఏదో ఒక పెద్ద క్లోజ్ ఫ్రెండ్, ఒక పెద్ద మంచి పర్సన్ నన్ను వదిలేసి వెళ్ళిపోయారు అన్నట్టు చాలా ఫీల్ అయిపోయాను. సో అనుకున్నాను, అమ్మ టాపిక్ ఎటో వెళ్తుంది అదనమాట. ఫోన్ లాస్ అయ్యాను ట్వంటీ ట్వంటీ త్రీలో ఫోన్ లాస్ అయ్యాను. చూడండి గాయస్, మనం అనుకుంటాం, నాకు I mean నాకు ఒక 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 టైంలో ఐస్ క్రీమ్ are cake ఎక్కడికైనా బయటకు వెళ్ళాలి ఇట్లా అనిపిస్తుంది అనమాట. బట్ అదే టైంలో అందరికి అనిపించదు కదా. నువ్వు ధైర్యంగా ఉండి ఎక్కడికైనా వెళ్ళగలను నేను, అట్ the same time వెళ్ళడానికి నీ దగ్గర డబ్బులు ఉండి, ఓకే, ఇంట్లో వాళ్ళకు నీ మీద నమ్మకం ఉంటే, నువ్వు నీ దగ్గర మనీ ఉంటే నువ్వు వెళ్ళిపోవచ్చు కదా. నువ్వు ఎన్ని రోజులని ఇండిపెండ్ డిపెండెంట్గా ఉంటావు? ఇండిపెండెంట్గా ఉంటే కదా నీ లైఫ్ చేంజ్ అయ్యేది. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో పెళ్ళి ఎవరైనా చేసుకుందాం అనుకుంటున్నారేమో, బట్ పెళ్లి చేసుకునే లేడీస్ అయితే ఖచ్చితంగా జాబ్ ఉన్న తర్వాతే, జాబ్ తెచ్చుకున్న తర్వాతే, ముప్పై కాదు ముప్పై ఐదు వచ్చినా పర్వాలేదు, ఆడేం లాస్ అయ్యేది ఏమీ లేదు, గవర్నమెంట్ కానీ ఎవ్వరు ఏం లాస్ అవ్వరు, ఓకేనా. నీకు కరెక్ట్ ఈ టైంలోనే పెళ్లి చేసుకోవాలి, ఈ టైంలోనే పిల్లలు కనాలి అనే మైండ్ సెట్ నుంచి ఎప్పుడైతే బయటకు వస్తామో మనం, మన జీవితాలు అప్పుడు బాగుపడతాయని చెప్పేసి నేనైతే అనుకుంటాను. చాలామంది అనుకోవచ్చు ఏంటి అమ్మా ఇలా మాట్లాడుతుందని, బట్ అదే నిజం అనమాట. మనం అనుకుంటాం పెళ్ళి కాకముందు చాలా అబ్బా చాలా మంచి సంబంధం, చాలా సంపాదిస్తున్నారు, చాలా ఇది చేస్తున్నారు, అది చేస్తున్నారు, తొక్క తోటకూర కట్ట అని చెప్పి. బట్ పెళ్ళైన వన్ మంత్ టూ మంత్స్కి అయితే ఉండొచ్చు. బట్ ఇదంతా నా లైఫ్లో జరుగుతుందని నేను చెప్పట్లేదు. చాలామంది పీపుల్, నేను నా ఫ్రెండ్స్ అవ్వచ్చు, చాలామంది ఎంత సఫర్ అవుతున్నారు తెలుసా ఈ చిన్న మ్యాటర్ తోటి. కాబట్టి ట్వంటీ ట్వంటీ ఫోర్లో పెళ్లి చేసుకున్నాను అనుకునే వాళ్ళు ఖచ్చితంగా నువ్వు నీ మైండ్ స్టేబుల్గా ఉందా, నీకు ధైర్యం ఉందా, నువ్వు ఒకవేళ ఈ రిలేషన్ I mean పెళ్ళి అనే రిలేషన్ లేకపోయినా నేను ఉండగలుగుతాను, బతకగలను ధైర్యంగా అని నువ్వు స్ట్రాంగ్ అయితేనే పెళ్ళి చేసుకో, ఓకేనా. బాయ్స్ కూడా అంతే. అమ్మాయిలు చాలా చాలా అంటే అందరూ అని కాదు, చాలా సెన్సిటివ్ ఉంటారు. At the same at the same time చాలా ఎక్కువ మూడ్ ఆఫ్ అవ్వడము, చాలా ఎక్కువ మూడ్ స్వింగ్స్ ఉంటాయన్నమాట. కాబట్టి అవన్నీ ఓకే నేను మ్యారేజ్ చేయగలుగుతాను అనుకున్నప్పుడే పెళ్లి చేసుకోండి, లేకపోతే ఓకే ఆ స్టేజ్ వచ్చిన తర్వాతే పెళ్లి చేసుకుంటే బెటర్ అనేది నా ఉద్దేశం.
మన వాళ్ళు ఎవరు?
ఎవరు మన వాళ్ళు ఎవరు కాదు అనే విషయాలు అయితే నేను తెలుసుకున్నా ట్వంటీ ట్వంటీ ఫోర్ ట్వంటీ త్రీలో. ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తే మనిషి అంత స్ట్రాంగ్ అవుతారు తెలుసా అసలు నిజంగా.
మనం అనుకుంటాం నాకే ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఫైనాన్షియల్గా అవ్వచ్చు, రిలేటివ్స్ అవ్వచ్చు, ఇంట్లో పర్సన్స్ వల్ల అవ్వచ్చు. బట్ ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తే, ఎంతమంది వల్ల నువ్వు సఫర్ అయితే అంతమంది మనస్తత్వాలు నీకు తెలుస్తాయన్నమాట. ఓకే, అప్పుడు వాళ్ళ రియాలిటీ అనేది బయటపడుతుంది. నువ్వు ఎంతసేపు ఉన్నా నీ ఫ్యామిలీలో అవ్వచ్చు, నీ ఫ్రెండ్స్ మధ్య నీకు ఏం జరిగినా కూడా ఊక నోరు పారేసుకోకుండా జస్ట్ స్మైల్ అంతే. స్మైల్ ఇచ్చి చూడడం మాత్రమే మనం చేయాలి. తర్వాత మనకి ఆ సీన్ అనేది అర్థమవుతుంది. మనమే చేయాల్సిన అవసరం లేదు తెలుసా గైస్. పక్ ఎదుటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళే నడిపించేస్తారు అంతా. అది ఆ వాళ్ళు నడిపించే ఆ విధానంలోనే మనకు అర్థమైపోతుంది, ఓకే that's fine అని చెప్పి. సో ఖచ్చితంగా మీరు ట్వంటీ ట్వంటీ ఫోర్ మాత్రం ఒక గోల్ పెట్టుకొని ఏం చేయాలనుకుంటున్నారు, ఒక టైం టేబుల్ అయితే వేసుకోకండి. ఈ టైం నుంచి ఈ టైం, అది ఈ టైం నుంచి అది ఎప్పటికీ అవ్వదు అది. బట్ మీకు ఒక డేలో ఎంత టైం ఉంది, మీ ఒక టైం ఒక ఎంత టైం మీకు ఆఫీస్ వర్క్ ఉంది, ఎంత టైం ఖాళీ దొరుకుతుంది, ఎంత టైం మీరు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తున్నారు, ఎంత టైం మనం వర్కౌట్స్కి కేటాయిస్తున్నాము. First guys, first love yourself.
నిన్ను నువ్వు లవ్
Love చేసుకున్నప్పుడు నువ్వు ఎంత కాన్ఫిడెంట్గా ఉంటావో తెలుసా. అట్ the same time నీ హెయిర్కి అవ్వచ్చు, నీ బాడీకి అవ్వచ్చు, నీకు నువ్వు టైం కేటాయించుకున్నప్పుడు ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుందనమాట. అట్ the same time ఒక పది మందిలో మాట్లాడేటప్పుడు నువ్వు చాలా ధైర్యంగా మాట్లాడగలుగుతావు. కాబట్టి మీకోసం మీరు టైం కేటాయించండి. ఇన్ ఇన్ని రోజులు వాళ్ళ జనాల కోసము, ఇంట్లో family members fine, family members కోసం టైం కేటాయించామంది.
చాలా తప్పలేదు.
అసలు పిల్లలు, బాక్సులు, క్యారెలు, హస్బెండ్, ఇవే పనులు అనమాట. అసలు బయటికి కూడా వెళ్ళరు. అసలు వాళ్ళ ఊరు నుంచి బయటికి దాటనే దాటరు. ఊరికి వెళ్ళాలంటే అదేదో ఒక పెద్ద ఊరుకా, అంత దూరం ఎక్కడొస్తామంటారు. బట్ నాకు అర్థం కాదు, ఒక మనిషి ఎక్కడికైనా ట్రావెల్ చేస్తేనే కదా తెలిసేది, ప్రపంచ జ్ఞానం అనేది తెలిసేది ఎప్పుడు నలుగురిలో తిరిగినప్పుడు, ఒక ఎక్కడికన్నా ప్రయాణిస్తే అప్పుడు ఓకే ఇలా ఇలా వెళ్ళొచ్చు, ఇలా ఇలా చేయొచ్చు, అది చాలా మైండ్ రిఫ్రెష్గా ఉంటుంది. బట్ చాలామంది పీపుల్ ఒక ఊర్లో ఉంటారు, అదే ఊరే ఇంకా అక్కడే ఇంకా పుట్టడం పెరగడం.
నా ఇంటెన్షన్ ఏంటి అంటే, మన భూ మండలం చాలా విస్తీర్ణమైనది. సో ప్రతి ఒక్కరూ అన్నీ అట్లీస్ట్ ప్రపంచం మొత్తం కాకపోయినా మన ఇండియా మొత్తం అన్న చూస్తే చాలా నాలెడ్జ్ వస్తుందని నా ఉద్దేశం.
నేను కూడా ఎక్కడికి వెళ్ళకుండా ఒకే ఇంట్లోనే ఉండి ఒక ఏదో ఇదిలో ఉండేదాన్ని. బట్ నేను చాలా వరకు బయటకు వచ్చేసి ఏంటి what is what అనేది నేర్చుకున్నాను. అది అలా నేర్చుకోవడానికి కారణం కూడా కొన్ని స్ట్రగుల్స్ వల్లే అనమాట.
ట్వంటీ ట్వంటీ త్రీ జనవరిలో నా చెర్రీని అయితే లాస్ అయ్యాను. చాలా బ్యాడ్ డే అనమాట. అసలు my soulmate వీడు. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంతో ఆనందంగా జీవితాన్ని హ్యాపీగా ఫుల్ఫిల్ చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.